13వ తారీఖున కోల్కతా కాలేజ్లోని డాక్టర్ని 36 గంటలు నైట్ డ్యూటీస్ చేసి రెస్ట్ తీసుకోవడానికి తను సెమినార్ హాల్కి వెళ్ళిందండి. వెళ్ళిన 2 గంటలకి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత మార్నింగ్ కల్లా చూస్తే ఆవిడ చనిపోయి కనిపించింది.
ఉన్న ప్రతి ఒక్కరు కూడా మనం ఈ బాధ్యత తీసుకోవాలి. ఆడ కాదు మగ కాదు ఎవరైనా ఈ బాధ్యత తీసుకొని ఆ కలకత్తాలో రేప్ చేసిన వాళ్ళని వెంటనే శిక్షించి వాళ్ళకి 24 గంటలు గడవకుండా ఉరి తీయాలని మా హైదరాబాద్ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
ప్రతి పార్ట్ కోర్టు హాస్పిటల్లోని ఎంత ఘోరంగా ఉందంటే ఆ అమ్మాయి అంటే 10 మంది హత్య చేశారు, 10 మంది అత్యాచారం చేశారటండి.
వైద్యులపై దాడులు వైద్యులపై దాడులు వైద్యులపై దాడులు
ఖండించాలి, నశించాలి, నశించాలి, నశించాలి,
వైద్యులపై దాడులు
నశించాలి,
వైద్యులపై దాడులు వైద్యులపై దాడులు వైద్యులపై దాడులు We want we want we want we want we want Justice.
నశించాలి, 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 నశించాలి. justice, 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 justice.
We want justice. We want justice. No safety. No safety. No safety. వైద్య ఉద్యోగుల ఐక్యత
ఖండించాలి, ఖండించాలి, రక్షించాలి, ఖండించాలి, ఖండించాలి,
వైద్య ఉద్యోగుల ఐక్యత వైద్యుల రక్షణ వైద్యుల రక్షణ, వైద్యుల రక్షణ, వైద్యుల రక్షణ, వైద్యుల రక్షణ, No safety.
ప్రభుత్వం బాధ్యత, ప్రభుత్వం బాధ్యత, ప్రభుత్వం బాధ్యత.
No safety.
No one.
We want justice. We want justice. We want justice. No safety.
No one.
No safety.
No one.
No safety.
No one.
We want justice. We want justice. We want justice.
వైద్య ఉద్యోగుల ఐక్యత, వైద్య ఉద్యోగుల ఐక్యత.
వైద్యులపై దాడులు, No safety, no safety. వైద్యులపై దాడులు.
Justice, రిక్వెస్ట్ చేస్తున్నాము. ఈ విషయం పట్ల మాట్లాడడానికి మన community health centre doctor Geetanjali madam గారు రావాల్సిందిగా మనం చేస్తున్నాం.
13వ తారీఖున కోల్కతా కాలేజ్లోని డాక్టర్ని 36 గంటలు నైట్ డ్యూటీస్ చేసి రెస్ట్ తీసుకోవడానికి తను సెమినార్ హాల్కి వెళ్ళిందండి. వెళ్ళిన 2 గంటలకి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత మార్నింగ్ కల్లా చూస్తే ఆవిడ చనిపోయి కనిపించింది. దీనికోసం హాస్పిటల్ మేనేజ్మెంట్ దాన్ని మ్యానిపులేట్ చేసి కవరప్ చేయాలనేసి అనుకుంది. దీనికోసం మొన్న మనము ఇండిపెండెన్స్ డే చేసుకున్నాం, 78వ ఇండిపెండెన్స్ డే చేసుకున్నాము. దీనికోసం ఎవరు కూడా మాట్లాడలేదండి. డాక్టర్స్ అందరూ ర్యాలీ చేసుకుంటూ హాస్పిటల్స్లోని ఓపీలు వదులుకొని రోడ్ల మీద ర్యాలీలు చేస్తున్న సమయంలో అందరూ చాలా చక్కగా ఇండిపెండెన్స్ డే చేసుకున్నారు. ఒక డాక్టర్గా మాట్లాడట్లేదండి, ఈరోజు ఒక మహిళగా మాట్లాడుతున్నాను. దీనివల్ల మాకు అర్థమైంది ఏంటి అంటే 78వ స్వాతంత్రం అన్నది ఒక్క మగవాళ్ళకి మాత్రమే వచ్చిందండి. ఫీమేల్స్కి మాకు ఇంకా ఇండిపెండెన్స్ డే రాలేదు. ఇండిపెండెన్స్ డే రోజు కనీసం ఒక మహిళకి ఇది జరిగింది, డాక్టర్స్ అందరూ రోడ్డు మీద ర్యాలీలు చేసుకుంటున్నారు అని చెప్పి కూడా ఒక్కరు కూడా మాట్లాడలేని పరిస్థితిలో మనం ఉన్నామండి ఈరోజు. దీనికోసం ర్యాలీలు చేశారు, ఇవన్నీ చేశారు. అయితే దీన్ని ఎలా అయితే ఈ కేసుని ఎలా అయినా బయటకు రాకుండా నిందితులకి శిక్ష పడకూడదని చెప్పేసి ర్యాలీ చేస్తున్న డాక్టర్స్ మీద అటాక్ చేశారండి. అయితే ఈ విషయం ఏంటి అంటే ఒక డాక్టర్స్ విషయమే కాదు జరిగింది, రేప్ జరిగింది ఒక డాక్టర్కి కాదండి, ఒక మహిళకి జరిగింది. అంటే ఓన్లీ డాక్టర్స్ మాత్రమే దీని గురించి ఫైట్ చేయకూడదు, ప్రతి ఒక్కరు ఫైట్ చేయాలి. లేడీస్ అందరూ బయటకు వచ్చి ఫైట్ చేయాలి. అది కామన్ లేడీ అవ్వచ్చు, ఒక ఎంప్లాయీ అవని, ఒక డాక్టర్ అవని, ఎవరైనా ఫస్ట్ లేడీస్ తర్వాతే వాళ్ళు డాక్టర్స్ అవ్వారండి. వాళ్ళు మనుషులే, వాళ్ళకు కూడా మనసు ఉంటుంది. 36 గంటల డ్యూటీ ఎవరి కోసం అండి చేశారు? ప్రజల కోసమే చేశారు. కానీ చేసినప్పటికీ కూడా దానికి ఫలితం లేకుండా ఆవిడని అతి దారుణంగా చంపారండి. అసలు ఒక మనిషికి చిన్నగా చీమ కుడితేనే నొప్పి వస్తుంది. అలాంటి ఆవిడకి ఆవిడ పెల్విక్ బోన్ని విరిచేశారు. కళ్ళలోకి గ్లాసెస్ ఉన్నాయండి. బాడీ మొత్తంలో ఏ పార్ట్ కూడా నార్మల్గా లేదు. ప్రతి ఒక్క భాగం కూడా తన్ని చాలా దారుణంగా హింసించారు.
అయితే ఈ విషయం మీడియా కవరేజ్ కూడా లేదండి. చాలా చిన్న విషయంగా చూస్తున్నారు, ఎంతో కవర్ చేయాలని చూశారు. అందుకని చెప్పి ఈరోజు మేము హాస్పిటల్ స్టాఫ్ కూడా మాకు సేఫ్టీ లేదు. ఇది జరిగింది ఒక అమ్మాయికి, ఒక డాక్టర్ కనే కాదండి. ఇదే విషయం రేపు పొద్దున్న మాకు కూడా జరగచ్చు, ఇక్కడ ఉన్న ఎవరికైనా జరగచ్చు. అందుకని చెప్పి ప్రతి ఒక్కరు బయటకు వచ్చి పార్టిసిపేట్ చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కరిలో అవేర్నెస్ రావాలండి. ఆ అమ్మాయికి జస్టిస్ రావాలి. ఆ అమ్మాయికి ఎప్పుడైతే జస్టిస్ వస్తుందో ఆ రోజు గర్ల్స్కి ఇండిపెండెన్స్ డే వచ్చిన రోజు అవుతుంది. 79వ స్వాతంత్ర దినోత్సవం రోజు ఏ రోజైతే తనకి జస్టిస్ అయితే వస్తుందో, ఏ రోజైతే గర్ల్స్ సేఫ్టీ కోసం ఆర్డర్ ఒక లా అన్నది క్రియేట్ అవుతుంది, ఏ రోజైతే ఒక ఉమెన్ సేఫ్టీ కోసం లా అన్నది క్రియేట్ అవుతుందో ఆ రోజేనండి ప్రతి ఒక్కరికి ఇండిపెండెన్స్ డే వచ్చింది. ఆ రోజు వరకు ఈ 78 స్వాతంత్ర దినోత్సవం అన్నది మాకు స్వాతంత్ర దినోత్సవం కాదండి. We want ఒక ప్రొటెక్షన్ కావాలండి మాకు. ముంచింగిపుట్టు మొత్తంలోని లైట్స్ అన్నీ ఆఫ్ అయిపోయినా మా హాస్పిటల్ మాత్రమే లైట్స్ ఆన్లో ఉంటుందండి. నైట్ కూడా పడుకోకుండా డ్యూటీలు చేస్తాము. లేడీస్ స్టాఫ్ ఉంటారు, వాళ్ళకి సేఫ్టీ లేదండి ఈరోజు. ఇలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నాము. సో నా రిక్వెస్ట్ ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఈరోజు బయటకు రావాలి, ఈ కేసు గురించి ఫైట్ చేయాలండి. కేసు గురించి అని కాదు, ఒక లేడీ గురించి ఫైట్ చేయాలనేసి నేను కోరుకుంటున్నాను. Thank you.
మనము మన ఈ రెవల్యూషన్ అనేది మన ఇంటి నుండే స్టార్ట్ అవ్వాలండి. మన పిల్లల్ని మనం సరైన పద్ధతిలో పెంచాలి. మనం చూస్తున్నాము, ఎముక ఎముక విరిచి కళ్ళల్లోని గ్లాసులు పడేసి మరి అంత క్రూయల్గా చంపేశారండి. ప్రతి పార్ట్ పోస్ట్ మార్టంలోని ఎంత ఘోరంగా ఉందంటే, ఆ అమ్మాయి అంటే 10 మంది హత్య చేశారు, 10 మంది అత్యాచారం చేశారటండి. అంత ఘోరంగా ఒక మహిళని ఎంత హింస పెట్టుంటారండి. అదొక ఎత్తు అయితే, ఆ అమ్మాయిని రేప్ చేసింది ఒక హాస్పిటల్లోని. అంటే హాస్పిటల్లో సెక్యూరిటీ ఉంటారు, శానిటైజర్ ఉంటారు, తోటి వైద్యులు ఉంటారు. అదొక మెడికల్ కాలేజ్ అయి ఉంటే ఎంతో మంది సిబ్బంది ఉంటారు. అలాంటి ఒక పబ్లిక్ గా వాళ్ళు రేప్ చేశారండి అంత కిరాతకంగా. అలాంటి వాళ్ళని నడి రోడ్డులో ఉరి తీయాలండి. చాలా దేశాల్లోనే ఏంటంటే వెంటనే జస్టిస్ వస్తుంది. వాళ్ళని ఎలా అయినా సరే నడి రోడ్లో పెట్టి ఉరి తీస్తున్నారు. అలాంటి జస్టిస్ ని మేము కోరుకుంటున్నామండి. ఇలాంటి క్రూరమైన మృగాల్లాంటి మనుషులు మన కుటుంబాల నుండి, మన ఊరు నుండి, మన వీధి నుండే పుడతారండి. మన పిల్లల్ని, మన భర్తల్ని, మన తమ్ముణ్ణి, మన అన్నయ్యని, మన పక్క తోటి మన మగ ఉద్యోగులు ఉన్నారు. వాళ్ళందరూ కూడాను వాళ్ళు తెలుసుకోవాలి. వాళ్ళ ఇంట్లో కూడా ప్రతి ఆడపిల్ల ఉంటది. వాళ్ళ తల్లి ఆడపిల్ల, వాళ్ళ కూతురు ఆడపిల్ల.
వారి భార్య ఆడపిల్ల, ప్రతి ఒక్కరు తెలుసుకొని ఎవరిని ఒక భార్యని తప్ప అందరినీ తోటి వారిగా, సహోదరిగా, అక్కగా, చెల్లిగా చూడాలండి. మన ఈ రోజు మహిళలు అంత పబ్లిక్ గా, ఒక పబ్లిక్ ప్లేస్ అండి అది, అలాంటి ప్లేసులను అత్యాచారం చేశారంటే ఎంత ఘోరం అండి. అసలు సెక్యూరిటీ ఏం చేస్తున్నారు? అలాంటి వాళ్ళకి నేను ముఖ్యంగా చెప్తుంది ఏంటంటే, పెద్ద పెద్ద ఇప్పుడు ఎంపీలు, ఎమ్మెల్యేలు, మినిస్టర్లు ఉంటారు, వాళ్ళ వాళ్ళకి అసలు సపోర్ట్ చేయకూడదు. వాళ్ళే అందులో ఎంతమంది పాత్ర అయితే వహించారో వాళ్ళందరినీ బయటికి లాగి వాళ్ళందరినీ శిక్షించాలి. ఎవరు నేను ఈ ర్యాలీలో చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇప్పుడు వాళ్ళు తప్పించుకోవడానికి కారణము బడాబాబులు వాళ్ళకి హామీలు ఇవ్వడము, వాళ్ళని రక్షించడము. నా తమ్ముడు, నా సొంత కొడుకు, నా సొంత భర్త ఎవరైనా కానీ, వాళ్ళ తల్లి అయినా సరే నా పిల్లోడు ఇలా చేశాడని ఆడికి శిక్షించాలండి. ప్రతి తల్లి తెలుసుకోవాలి, ప్రతి అక్క తెలుసుకోవాలి. మన ఇంట్లో మనుషులైనా ఎవరైనా కానీ ఇలాంటి పనులు చేస్తుంటే మనమే శిక్ష వేయాలి. ఎవరో శిక్ష వేయాలంటే ఆలోచిస్తారు. మనం సరైన పద్ధతిలో పెంచనప్పుడు మన పిల్లల్ని మనమే శిక్షించుకోవాలి. మన గవర్నమెంట్ కూడాను ఈ విషయంలో అమ్మాయికి న్యాయం జరగాలంటే వాళ్ళు ఎవరో వాళ్ళందరినీ బయటికి లాక్కొచ్చి ఎటువంటి మీడియా సపోర్ట్ కానీ, ఎటువంటి రాజకీయ సపోర్ట్ కానీ ఉన్నా సరే వాళ్ళందరినీ బయటికి లాగి కఠినంగా శిక్షించాలని ఈ ర్యాలీలో నేను కోరుకుంటున్నానండి. ఇంతటితో ముగిస్తున్నాను.
మెడికల్ డిపార్ట్మెంట్కి, అలాగే ప్రజా సంఘాలకి, పోలీస్ డిపార్ట్మెంట్కి అందరికీ నా ప్రత్యేకమైన ధన్యవాదాలండి. ఈరోజు ఆ డాక్టర్నే కాదండి, మన ప్రతి మహిళకు కూడా నడి రోడ్డు మీద నడవాలంటే చాలా భయంగా ఉంటుంది. నువ్వు రోడ్డు మీద నడుస్తున్నా మనకు కామెంట్ చేసిన వాళ్ళు ఉంటారు. అలాంటిది ఏం చేయాలి మనం? మనం అందరూ తిరగబడాలి. ఇప్పుడు పక్క అమ్మాయి కామెంట్ చేసినా మనం ఆ అమ్మాయి కామెంట్ చేసింది కదా అని చెప్పి మనం వదిలేస్తున్నాం. అది కాకుండా ప్రతి ఒక్కరు కూడా మనం ఈ బాధ్యత తీసుకోవాలి. ఆడ కాదు మగ కాదు ఎవరైనా ఈ బాధ్యత తీసుకొని ఆ కలకత్తాలో రేప్ చేసిన వాళ్ళని వెంటనే శిక్షించి వాళ్ళకి 24 గంటలు గడవకుండా ఉరి తీయాలని మా ఐద్వా తరపున మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఇది ఏంటంటే తల్లిదండ్రుల నుంచి కూడా ప్రోత్సాహన చాలా మంది పిల్లలకు ఉంటుంది. గంజాయి తాగడం, మత్తు పదార్థాలకు బానిస అయిపోవడం, ఇలాంటి వల్ల ఈ సంఘటనలు ఎక్కువ జరుగుతుంది. కాబట్టి వీటికి కూడా బాగా దృష్టి పెట్టాలి ప్రభుత్వం. ఇదంతా ప్రభుత్వం చేసేదే. మనకి ఏ చట్టాలు ఏ న్యాయాలు లేకుండా తీసి పడేసింది ప్రభుత్వమే కాబట్టి మొత్తం అంతా ప్రభుత్వమే బాధ్యత తీసుకోవాలి. ఈ బాధ్యత మాత్రం ప్రభుత్వమే తీసుకోవాలి. డాక్టర్ల మీద, ఆడపిల్లల మీద రక్షణ కల్పించాలని ఐద్వా డిమాండ్ చేస్తున్నాం.
Thank you.
వెంటనే శిక్షించాలి. కోల్కతాలో దాడులు చేసినటువంటి వైద్యురాలపై దాడులు శిక్షించాలి. వెంటనే ఆయనకి ఉరి తీయాలి. ఈరోజు వైద్య ఆరోగ్య శాఖ వాళ్ళు ఈరోజు భారతదేశం మొత్తంగా కూడా ఈరోజు ఎవరైతే కోల్కతాలో ఒక వైద్యురాలి మీద అతి కిరాతకంగా దాడి చేసినటువంటి ఆ దుర్మార్గుడిని శిక్షించాలని చెప్పేసి ఈరోజు ఈ కార్యక్రమం భారతదేశం మొత్తంగా పిలిపించారు.
సరి ఇది మరి భారతదేశంలో అంతర్భాగమైనటువంటి కలకత్తాలో విధుల్లో ఉన్నటువంటి డాక్టర్ మౌనిత గారికి అత్యంత క్రూరంగా రేప్ చేసి హత్య చేసి చంపడం అనేది చాలా నేరం. సభ్య సమాజం సిగ్గుపడాలి. మరి దానికి నిరసనగా ఈరోజు ముంచింగిపుట్టు మండలంలో ప్రజా సంఘాలు, మరి స్థానిక కమ్యూనిటీ హెల్త్ సెంటర్ వైద్య సిబ్బంది, సచివాలయ సిబ్బంది, వివిధ పార్టీల నాయకులందరూ కూడా సంపూర్ణంగా మద్దతు ఇచ్చినందుకు వారికి అందరూ కూడా మా హాస్పిటల్ వైద్య సిబ్బంది నుంచి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇటువంటి భౌతిక దాడులే కాకుండా మహిళల మీద, లేకపోతే డ్యూటీలో ఉన్న డాక్టర్స్ మీద, వైద్య సిబ్బంది మీద ఇటువంటి చర్యలు పాల్పడడం ఎవరు చేసినా తప్పే అవుతుంది. కాబట్టి భారతదేశంలో ఉండే పాలకులు కానీ, ప్రభుత్వాలు కానీ, వైద్య సిబ్బంది మీద కానీ, లేకపోతే పారామెడికల్ సిబ్బంది మీద కానీ ఎటువంటి దాడులు జరగకుండా రక్షణ కల్పించాల్సిన బాధ్యత ఈ దేశ పాలకుల మీద ఉందనేసి మనం డిమాండ్ చేస్తున్నాం. మరి ఇటువంటి చర్యని ఎవరు కూడా ప్రతి ఒక్కరు కూడా ఖండించాలి. ఇలాంటి దాడులు మళ్ళీ పునరావృతం కాకుండా ప్రభుత్వాలు మేల్కొని ఈ దేశంలో ఉన్నటువంటి పౌరులందరికీ, మహిళలందరూ కూడా రక్షణ కల్పించవలసిందిగా మేము డిమాండ్ చేస్తూ, మరి ఈరోజు ముంచంగిపుట్టు మండలంలో ఇంత పెద్ద ఎత్తున ఆ డాక్టర్ గారు జరిగిన అన్యాయాన్ని మరొకరిని జరగకూడదనేసి ప్రజా సంఘాలు, మహిళా సంఘాలు, ఉద్యోగులందరూ కూడా సంపూర్ణమైనటువంటి మద్దతు ఇచ్చినంత మీకు అందరూ కూడా ప్రజాస్వామ్య హక్కులు పరిరక్షించాలని కోరుతూ, మరి ఈనాటి కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మీ అందరూ కూడా పేరు పేరున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తూ.